హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Ramesh Manjula వ్లాగ్స్కి స్వాగతం అండి. ఇవాళ ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కర్రీ చేసేసుకుందాం, వచ్చేయండి. ఫస్ట్ రెండు టమోటాలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, కాకరకాయలు ఒక నాలుగు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఇట్లా దోరగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసుకుంటే, కొంచెం అంటే కొంచెం మెంతులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. తర్వాత వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. తర్వాత ఏమంటే ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక డ్రాప్ అంటే ఒక డ్రాప్ కూడా నీరు వేయాల్సిన అవసరం లేదండి, సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. టమోటాలు కొంచెం వేగిన తర్వాత కాకరకాయలు వేసుకోవాలి. కాకరకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఏమో పసుపు, ఉప్పు వేసి కొంచెం వేగిన తర్వాత మిరపొడి వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత మనము కాకరకాయలు, నిమ్మకాయ అట్లా వేసి ముందుగా ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటాం కదా, అట్లా చేసుకోకుండా మన చింతపండు దాంట్లోనే వేసేసుకొని ఇట్లా ముద్దగా కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసానండి. ఇట్లాగా సిమ్లో పెట్టి బాగా ఇట్లాగా ముద్దగా వచ్చేదాకా వేయించుకున్నాను. ఆ చిల్లీ పౌడర్ వేసేది స్కిప్ అయిందనమాట. తర్వాత ఏమో ఇట్లా ముద్దగా వేయించేసుకున్న తర్వాత ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే మనం ఎక్కువ ఇది రెండు మూడు రోజులు కూడా ఎక్కడికి పోదండి, చెడిపోతుంది అనేసి నీరు తగలకుండా చేసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే.